Praise Lord. దేవుని నామం చొప్పున మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఈ దినాన ఈ అంశాన్ని చూసుకున్నట్లయితే మానోహ భార్య చాలా మందికి తెలిసినటువంటి విషయాల్ని న్యాయాధిపతులు పద్నాలుగవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే సంసోన్ గురించి మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కనుక మానోహ కుమారుడు సంసోన్ అయి ఉంటున్నాడు. సంసోను తండ్రి పేరు మానోహ, అతని భార్య పేరు బైబిల్లో వ్రాయించబడలేదు. మానోహ భార్య చాలా దినాలుగా గుడ్రాలై ఉంటున్నది. ఆమెకు పిల్లలు లేరు. చాలా వేదన బాధలతో ఉంటున్నటువంటి మానోహ భార్య ఒక కాలమందు ఆమెకు సంసోను పుట్టెను. కొన్ని సంవత్సరాలైన తర్వాత ఆమెకు సంసోను పుట్టినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి మానోహ దంపతులకు ఒక దినాన మానోహ భార్య పొలానికి వెళ్ళినప్పుడు అక్కడ దేవదూత ప్రత్యక్షమై నీకు సంతాన భాగ్యము కలుగజేస్తానని ఆమెతో మాట్లాడినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు తగిన సమయమందు దర్శించు. చాలా మంది మరి బిడ్డలు లేనటువంటి వాళ్ళు చాలా మందిని మనం చూస్తూనే ఉంటున్నాం. కానీ ఈమె చాలా ప్రార్థన చేసినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. ఆ యొక్క సమయమున దేవుడు ఆమెను దర్శించి మాట్లాడినట్లుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఎంతో మంది సంతానం లేనటువంటి వాళ్ళు అన్నా వలె ప్రార్థించి దేవుణ్ణి మరి మనము గోజాడి ప్రార్థించిన ఎడల మన ప్రార్థన ఆయన ఆలకించే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక అన్నాకు కూడా మరి ఎన్నో దినాలైన తరువాతనే ఆమెకు సంతానాన్ని దయచేసినట్లు మనం చూస్తూనే ఉన్నాం. మరి ఆమె ప్రార్థించినది మానోహ దంపతులను ఆశీర్వదించిన దేవుడు ఎప్పుడు నమ్మదగిన వాడు, నిన్న నేడు నిరంతరము ఒకే రీతిగా ఉన్నాయి ఉన్నటువంటి ఆయన, నిన్న నేడు నిరంతరము ఉన్నటువంటి ఆయన. కనుక ఎవరికి ఏది అవసరతలో ఉంటున్నారో ఆయన గమనించే దేవుడై ఉంటున్నాడు. ఎవరు ఏ స్థితిలో ఉంటున్నారో ఆయన చూసే దేవుడై ఉంటున్నాడు. ఇలాంటి సంఘటనలను ఎన్నో చూసి ఉన్నాం. కానీ దేవుడు తప్పక మన ప్రార్థన ఆలకించే దేవుడై ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి దేవుడు నెరవేర్చే దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. కనుక యెహోవా దూత ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయెను. ఎలా తెలిసిందంటే దేవదూత వచ్చి మరి మానోహ భార్యతో మాట్లాడినట్లు మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అయితే నువ్వు గర్భవతివై కుమారుని కను కందువు, గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి నీవు ఎంతో జాగ్రత్తగా ఉండుము. మరి ఆ జాగ్రత్త విషయము మనం తెలుసుకున్నట్లయితే, నీవు ద్రాక్షారసమైనను మద్యమునే గాని త్రాగకుండుము. ద్రాక్షారసమును మద్యమునే గాని నువ్వు త్రాగకుండము. నీవు గర్భవతి అయి కుమారుని కందువు, అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు. అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు అని కొన్ని జాగ్రత్తలు ఆమెకు తెలియపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. చాలా మందిని మనం గమనిస్తూ ఉంటాం, లేక లేక కుమారుడు కలిగిన దేవుని సేవకు అర్పిస్తూ ఉంటారు, దేవుని సేవలో కొనసాగమని చెప్పి ప్రార్థించి మొక్కుతూ ఉంటారు. చాలా మంది ఇష్టపూర్వకంగా చేస్తూ ఉంటారు. మరి హన్నా కూడా ఆ రీతిగానే సమూయేలుని మరి ఏలీ దగ్గర మరి అతన్ని అప్పగించినట్లుగా కూడా మనం చూస్తూనే ఉన్నాం. చిన్న వయసులో పాలు విడిచిన వెంటనే మరి దేవుని సన్నిధానంలో విడిచిపెట్టింది సేవ నిమిత్తం. నిజముగా దేవుడు మనకిచ్చినటువంటి స్వాస్థ్యము అని అంటూ ఉంటాం. కనుక ఈ జాగ్రత్తలన్నీ ఆ యొక్క మానోహ భార్యకు తెలియపరిచినట్లు మనం చూస్తూనే ఉంటున్నాం. ఆజ్ఞలు జాగ్రత్తగా పాటించవలెను. ఆ యొక్క దూత చెప్పిన ఆజ్ఞలను పాటించవలెను అని చెప్పాను. అంతకంటే ముఖ్యముగా ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి వ్రతము చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలు పెట్టునని మానోహ భార్యతో చెప్పగా, ప్రత్యక్షమైన దేవత దైవ దైవ జను అంటే దైవజనుడని ఆమె గుర్తించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఎన్ని విషయాలు ప్రత్యక్షమై ఆయన తెలియపరిచిన విషయాన్ని ఆమె గుర్తించుకున్నది. కనుక నాతో మాట్లాడింది నా దేవుడే అని ఆమె ఎంతో సంతోషముతో మరి మానోహ భార్య తన యొక్క పెనిమిటి యొద్దకు వచ్చి జరిగినంతయు కూడా వివరించి చెప్పి ఉన్నది. చూడండి, ప్రతి విషయాన్ని దేవుడు గమనిస్తూనే ఉంటాడు. ఏ వ్యక్తిని రక్షించాలనో, ఏ వ్యక్తిని బాగు చేయాలనో, ఏ వ్యక్తికి ఏది కుటుంబంలో అవసరత అయి ఉంటున్నదో, దేని మూలంగా మనుషులు బాధపడుతున్నారో గుర్తించి తగిన సమయమున ఇచ్చే దేవుడై అంటున్నాడు. కనుక నా ప్రభువా, నేను పంపిన దైవజనుడు మరలా నా యొద్దకు వచ్చి నాకు పుట్టబోవు బిడ్డకు ఏమేమి చేయవలెనని మాకు తెలియపరచుము, దయచేయమని యెహోవాను వేడుకొనెను. మాకు పుట్టబోవు బిడ్డకు ఏమేమి చేయవలెను, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనని మరలా నాకు దయచేయము, మరలా చెప్పుము అని అడిగినప్పుడు న్యాయాధిపతులు పదమూడు అధ్యాయం ఎనిమిదో వచనంలో మానోహ ప్రార్థన యెహోవా ఆలకించెను. మరి మానోహ ప్రార్థన ఆలకించి ఉన్నాడు. ఈ మధ్యలో మనం ఎన్నో ప్రార్థనలు చేసినాం. ఎందుకు? మనల్ని, మన క్రైస్తవుల్ని హింసించేటటువంటి వారు, మనల్ని దూషించినటువంటి వారు, సువార్త సేవలో అడ్డుకొచ్చిన వారు, ఎంతో మందిని చంపినటువంటి వారు, వా సాతాను గురించి మనం ఎన్నో రీతులుగా మరి ఆవేశము ఆయాసముతోటి ప్రార్థించి ఉంటున్నాము. కనుక దేవుడు ఆలకించి ఉన్నాడు. దేవుడు సరైన సమయంలో సరిగా చేసి ఉన్నాడు. నిజమే, మనిషికి అంత అహంభావము అవసరం లేదు.
ఎన్నో రీతులుగా హింసించినాడు. పట్టి పట్టనట్టు చూసి చూడనట్లు గర్వముతో మెలిగినటువంటి వాడిని దేవుడు దెబ్బ కొట్టే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక ప్రతి ఒక్కరమే ఆ యొక్క వేదన బాధను జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఎన్నో వేదనలు, ఎంతో ప్రార్థన, ఆయాసం, ఆవేశముతోటి ఏమి చేయలేని పరిస్థితిలో ప్రార్థనలు చేసి సరైన సమయంలో సరైన బుద్ధి చెప్పిన దేవుడై ఉంటున్నాడు. ఇక వాడికి సరైనటువంటి శిక్ష దేవుడు విధించే దేవుడై ఉంటున్నాడు. కనుక ప్రతి ఒక్క మానవుని విషయాలు దేవునికి తెలుస్తూనే ఉంటాయి. అలాగనే మనోహ కూడా, దేవా నేను ఏం చేయాలా ఆ కుమారుడు పుట్టినప్పుడు అని మరలా దేవుణ్ణి ప్రార్థించగా, కేవలము దేవదూతను చూడాలని కాదు, కానీ అతని ప్రార్థనలో ఒక ప్రత్యేక అంశము కలదు. అతని ప్రార్థనలో ప్రత్యేక అంశము దాగి ఉన్నది. పుట్టబోవు ఆ బిడ్డను మేము ఏమేమి చేయవలెను, దానిని మాకు నేర్పుము అని అడుగుతూ ఉంటున్నాడు. దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు సంసోనును బలిష్ఠుడుగా, ఎంతో ఎత్తుగా ఉన్నటువంటి ఆయన. కనుక సంపూర్ణముగా విశ్వసించిరి. వారు ఎంతో సంతోషముగా విశ్వసించినారు. నేటి దినాలలో ఎంతమంది తల్లిదండ్రులు మనోహ వలె బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నారు. బిడ్డల కొరకు ప్రార్థించేటటువంటి వారు బిడ్డలు మంచి స్థాయిలో ఎదగాలని, మంచిగా దేవునిలో జీవించాలని, దేవుని మందిరానికి వెళ్ళాలని, మంచి పాటలతో భక్తితో వారు ప్రార్థించాలా, ఎదగాలని అనుదినము ప్రార్థించేటటువంటి తల్లులు ఎంతో మందిని మనం చూస్తూ ఉంటున్నాం. అట్టి బిడ్డలు దేవుని యందు భయభక్తులతో ఉంటూ ఎలాంటి అలవాట్లు లేకుండా దేవుని యందు విశ్వాసముతో నడుచుకున్నటువంటి బిడ్డలై ఉంటున్నారు. దావీదుని ఏ విధముగా ఎంచుకున్నాడు?
దావీదుని తెలుసు దేవుడికి. తన తండ్రి ఎంతో మంది కుమారులను తెచ్చి చూపించినాడు, కానీ వీళ్ళు ఎవ్వరూ కాదు. దావీదును మరలా అడవిలో తన గొర్రెలను మేపు దావీదును తీసుకొచ్చి చూపించినప్పుడు అతనిని ఎన్నుకున్నట్టు మనం చూస్తున్నాం. చూడండి, ప్రతి వ్యక్తి గుర్తించే దేవుడై ఉంటున్నాడు, ప్రతి మనిషితో మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. దావీదు ఎక్కడో అడవిలో ఉంటూ తన పాటలు పాడుకుంటూ అడవిలో గడిపినటువంటి దావీదుని రాజుగా చేసినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఈరోజు లేనివారు కాదు, ఉన్నవారు కాదు, పేదరికములో జీవించినటువంటి వారిని దేవుడు ఉన్నత స్థాయిలో నిలబెట్టే దేవుడై ఉంటున్నాడు. అనుకోవచ్చు కొంతమంది లేని స్థితిలో ఎంతో మంది బిడ్డలు ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యి గొప్ప స్థాయిలో నిలబెట్టినటువంటి బిడ్డలు ఉన్నారు. అది దేవుని యొక్క ఆశీర్వాదమై ఉంటున్నది. కనుక ఈ దినాలలో బిడ్డల కొరకు ఎంతో మంది తల్లులు దేవుణ్ణి అడుగుతూ ఉంటున్నారు, ప్రార్థిస్తూ ఉంటున్నారు, పొందుకుంటూ ఉంటున్నారు. మరి ఆ బిడ్డలకు సకల మర్యాదలు, ఆ బిడ్డలు ఏ రీతిగా పెంచాలనేది కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటున్నారు. అలాంటి స్థితిలో ఉంటున్నారా? ఈ దినాలలో ఎంతో మంది కఠినాత్ముల తల్లిదండ్రులు బిడ్డల్ని ఎక్కడంటే అక్కడ వదిలేసి మరి పారిపోతూ ఉంటారు. అలాంటి దుర్మార్గపు వారు కూడా ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నారు. కనుక మానోహ వలె ఎంతో మంది దేవునికి ప్రార్థిస్తూ, దేవుని బిడ్డలారా, నీకు అనుగ్రహించిన బిడ్డలు ఆయన అను అనుగ్రహించిన స్వాస్థ్యమని గ్రహించుచున్నారా? ఆయన అనుగ్రహించినటువంటి బిడ్డలు ఆయన స్వాస్థ్యమని గ్రహించుచున్నారా? మరి అలాంటి స్థితిలో ఉంటున్నారా? ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క రీతిగా మంచి స్థాయిలో నిలబడాలన్నప్పుడు ప్రార్థన ఎంతో అవసరమై ఉంటున్నది. దేవుని దయ కృప ఎంతో అవసరమై ఉంటున్నది. ఆ బిడ్డ ఎల్లప్పుడూ మోకరించి ప్రార్థించే వారిగా ఉన్నప్పుడే ఆ బిడ్డను ఎదిగి పెద్దగా చేసేటటువంటి ఆయన ఆశీర్వాదములతో నింపే దేవుడై అంటున్నాడు.
ఈ రోజు మందిరంలో చిన్న చిన్న బిడ్డలు ఎంతో ఆనందంగా పాటలు పాడుచున్నారంటే వారి వెనక తల్లిదండ్రులు పాత్ర ఎంతో ఉన్నది. ఆ ఆతృత పడుతూ ఉంటారు, మా బిడ్డలు మంచిగా పాటలు పాడాల, మంచిగా ప్రతి దాంట్లో ముందంజ ఉండాలని ప్రతి స్త్రీ కోరుకుంటూ ఉంటున్నది. అలాంటి బిడ్డలే తప్పిపోకుండా ఎప్పుడు మందిరంలో ఉండాలని చూస్తూ ఉంటారు. కనుక దేవుని స్వాస్థ్యమును దేవునికి ఇష్టమైన రీతిగా పెంచవలనని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్వాస్థ్యము దేవునికి ఇష్టమైన రీతిగా పెంచవలనని గ్రహించి ఆ రీతిగా పెంచగలుగుతూ ఉంటున్నామా? ఆ రీతిగా పెంచగలిగే వారిమిగా మనం ఉండాలి. ఆ రీతిగా పెంచినప్పుడే బిడ్డలు మార్గాలు తప్పిపోకుండా జీవిస్తూ ఉంటారు. చాలా మంది లోకంలో తప్పిపోతూ ఉంటారు, దేవుణ్ణి మర్చిపోతూ ఉంటారు. ఏం చేస్తున్నాడు? మన ప్రార్థన ఆలకిస్తున్నాడా? మన ప్రార్థనకు జవాబు వస్తలేదు. నేను ఎన్నో దినాల నుంచి ప్రార్థిస్తూ ఉంటున్నాను, కానీ నా ప్రార్థనకి జవాబు రాలేదని మరి చాలా మంది ఆవేశపడుతూ ఉంటారు. దేవుడు నిన్ను ఇంకా బలపరచాలని, నిన్ను ఉన్నత స్థాయికి నిలబెట్టాలని దేవుడు నీ కొరకు ఇంకా ఎదురు చూస్తూనే ఉంటున్నాడు. ఎదురు చూచి చూచి నీ ప్రార్థనకు ప్రతిఫలాన్ని దేవుడు దయచేసే దేవుడు అయి ఉంటున్నాడు. నువ్వు ప్రార్థన ప్రార్థన చేసే రీతిలో ఉన్నప్పుడు నువ్వు పాపానికి దూరముగా జీవించు. పాపం అనేటువంటిది అనేకమైనటువంటి వాటికి అడ్డగిస్తూ ఉంటున్నది. నిజమే, ఈ లోకంలో ఎంతో మంది మార్గాలు తప్పిపోయినటువంటి వారు అనేక స్థితిలో బాధపడుతూ ఉంటారు. అందుకోసమే దేవుడు అడుగుతూ ఉంటున్నాడు, మనోహ, నేను ఏ రీతిగా చేయాలి, నేను ఏ రీతిగా జాగ్రత్తలను పాటించాలి అని అడుగుతూ ఉంటున్నాడు. కనుకనే అతడు తనను ఒక గొప్ప స్థాయిలో దేవుడు ఏర్పరచుకున్నట్లుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక అతడు గొప్పగా అయ్యి మరి ఎన్నో గొప్ప మేలులను చేసిన రీతిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఫిలిష్తీయులలో మరి ఒక స్త్రీని చేసుకొని ఆ విధముగా తాను తప్పిపోయి ఎన్నో ఆటంకాలు అడ్లు జరుగుతూ ఉన్నప్పటికీ దేవుడు ఎన్నో రీతులుగా అతనిని ముందుకు నడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుడు మనల్ని ఏ రీతిగా ప్రేమిస్తున్నాడో అలాంటి ప్రేమనే దేవునికి మనము పంచే రీతిగా ఉండాలి. మన ప్రార్థన ఆయనకు ఇష్టముగా ఉండాలి. మనము ప్రార్థిస్తూ ఉంటాము, ఆయన ఇచ్చే సమయాన గొప్ప కార్యాలను చేసే దేవుడై ఉంటాడు. కనుక ప్రతి ఒక్క స్త్రీ మరి లేనటువంటి వాటిని పొందుకొనుటకు దేవుని యందు ఎంతో ప్రార్థన పూర్వకంగా మనము అడిగినట్లయితే తప్పకుండా జయాన్ని దేవుడు దయచేసే దేవుడై అంటున్నాడు. కనుక ప్రతి స్త్రీ తన కుటుంబ అవసరతలలో ఏది కొరత అయి ఉంటున్నదో దానిని గ్రహించి దేవుణ్ణి ప్రార్థించే వారిగా ఉంటాం. ప్రతి విషయంలో ప్రతి నిమిషంలో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఉండుడి. నీకు వస్తున్న శోధనలు, బాధలు, ఇతరులు ఎంతో నిన్ను బాధించవచ్చు, ఎంతో నిన్ను గాయపరచవచ్చు. సగిన నీ యొక్క మనసులో నీవు దేవుణ్ణి తలంచుకుంటూ ఉంటూ అప్పుడే అవన్నీ నిన్ను దూరమైపోతూ ఉంటాయి. ఇది సత్యము. కనుక ప్రతిదీ కూడా మన మీద వ్యతిరేకతగా లేసినటువంటి వారు, మనల్ని ఎన్నో రీతులుగా అవమానపరిచేటటువంటి వారు, ఎన్నో రీతులుగా మనల్ని దారి తప్పించేటటువంటి వారి కోసము అనుక్షణము దేవుణ్ణి గుర్తు చేసుకొని ప్రార్థించుడి. తప్పకుండా జయము మనకు దయచేసే దేవుడు అయి ఉంటున్నాడు. అలాంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మాకు మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు దేవా. ఈ సమయములో, ఈ దినములో మీరు మాతో ఉండి మాట్లాడుతూ అనేక విషయాలలో ధైర్యపరుస్తూ నా తండ్రి మనోహ మనోహ భార్య విషయంలో చేసిన గొప్ప కార్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. లోకములో ఎంతో మంది బిడ్డలు లేనటువంటి వారు అటు వారి ప్రార్థనలు ఆలకించి ప్రభువా అటు వారికి మరి బిడ్డలు దయచేయనట్లు నీ యొక్క సహాయము, మీ యొక్క మాట మరి ఎంతో అవసరమై ఉంటున్నది కనుక అటు అటు వారికి మరి మీ స్వాస్థమును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎంతో మంది పెళ్లి కానటువంటి బిడ్డలు, మళ్ళీ పెళ్లి జరగబోయేటటువంటి వారి గురించి ప్రార్థిస్తూనే ఉంటున్నాం. మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడివి. మరి మేము ఎంతో ఆయాసము బాధతో అడుగుచున్నప్పటికీ మా ప్రార్థనలు ఆలకించి తగిన సమయంలో జవాబిచ్చే దేవుడివి కనుక ప్రభువా, ప్రతి విషయంలో ప్రతి నిమిషంలో మమ్మల్ని పరీక్షిస్తూ మమ్మల్ని వెన్ను తట్టి లేపుచు నా ప్రభువా ప్రతి కుటుంబాలను కూడా ఆశీర్వదించండి. మాతో మాట్లాడమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి కుటుంబంలోని సమస్యలను తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఎంతవరకు చేసినటువంటి ప్రార్థనలకు ప్రతిఫలాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. అవును ప్రభువా, ఇక మీదట నుండి నూతన పరిపాలన కొనసాగుటకు మంచిగా ప్రతి ఒక్కరికి జ్ఞానముతో నిండినటువంటి పాలనను దయచే పరిపాలన ఏ రీతిగా జరగాలనో ఆ రీతిగా జరిగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నా ఇంతవరకు జరిగినటువంటి సాతాను శోధనలను తొలగించిన నా ప్రభువా, ఇంకా పాతాళానికి అణిసివేసి తగిన సమయంలో వారికి తగిన బుద్ధి చెప్పినట్లు సహాయం చేసి ఇంకా నీ యొక్క సేవ, నీ వాక్యము ఇతరులకు అందులాగున ప్రతి ఒక్క బిడ్డకు ప్రేరేపించి ప్రతి ఒక్కరు అడ్డు తగలకుండా నువ్వు ముందుండి ప్రతి సేవను జరిగించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. విన్నటువంటి వాక్యము ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మరొకసారి మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఆమేన్.